లేటైన పర్లా విషయం తెలియాలా?
ఈరోజు మా నాటి చిన్నపిల్లలు కూడా ఈ సభ మీద మాట్లాడడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించిన అవకాశంగా ధన్యవాదాలు చెప్తున్నాను.
నెక్స్ట్ ఫ్యూచర్లో వాళ్ళకి ఇస్తే ప్రభుత్వం ఉండాలి. మాట్లాడండి.
ముఖ్యంగా బీసీ సోదరులు తెలియజేయాలంటే, ఈరోజు మనం కూర్చొని మాట్లాడుతూ అందరూ స్టేజ్ మీద ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ పుణ్యమే.
మాట్లాడాలి.
బీసీలందరూ ఇంకొకసారి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మనమందరం మన ఆత్మగౌరవం కోల్పోయి మనం మన కులవృత్తులు మర్చిపోయి మన బీసీ వాళ్ళ మర్చిపోవాల్సి వస్తుంది. దయచేసి నెల్లూరు ప్రాంత మండల నాయకులకి వచ్చిన కార్యకర్తలు చెప్పారు. కానీ ఈరోజు ఈ కరెంటు బిల్లును ఈ ఏడీ కాదని 2019 నుంచి 2024 దాకా 23 దాకా లాస్ట్ మంత్ కట్టే కరెంటు బిల్లు కూడా ఇంట్లో 60 పైసలు యూనిట్ కడతా ఉన్నాం. ఇది ఎవడో ప్రభుత్వం కట్టాల్సి వస్తుంది. 5 రూపాయలు యూనిట్ తోటి ఆయన క్యాన్సిల్ చేసుకుని మీకు 15 రూపాయలు కడతాం, 20 రూపాయలు కడతాం. ఈరోజు మీరు రైతులు కట్టాలంటే రైతులు ఆత్మహత్య చేసుకునే స్థితికి వచ్చేస్తున్నారు. దయచేసి బీసీ సోదరులే చిన్న సన్నగా రైతులు ఉంటారు. మీరందరూ గ్రామాల్లో చర్చ జరపండి, కరెంటు బిల్లు గురించి చర్చించండి. ఈయన ఎప్పుడు స్టేజ్ ఎక్కి జగన్మోహన్ స్టేజ్ ఎక్కుతాడు, రొయ్యలు రేట్లు పెంచుతా ఉంటాడు. ఆ రోజు రేట్లు 140 కొడుకుంటాయి, ఆ రోజు రైతులు అందరూ నష్టపోతారు. దయచేసి ఆక్వా సోదరులందరూ బీసీ నుండి అందరూ నుంచి మించిగా 90% ఆక్వా సోదరులే ఉంటారు. మీరందరూ కూడా చర్చించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ విధంగా మోసం చేయాల్సి వస్తుంది అందరూ తెలియజేసుకోబోతున్నాం. దినేష్ రెడ్డి గారికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించి అత్యధిక మెజారిటీ గెలిపించి ఇంకొకసారి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రజలకు మాట్లాడకుండా చేయాలని ఈ సభాముఖంగా మీ అందరూ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.